క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు, లేని యెడల ఆయన మనలను క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 3వ వచనము. 3వ అధ్యాయము 3వ వచనం ఫిలిప్పీలకు రాసిన పత్రిక. ఎందుకనగా శరీరమును ఆస్పదము చేసుకొనక, ఆ మాటని మనము ధ్యానం చేసుకుందాం. మనం ధ్యానం చేసుకుంటున్న అంశము, ప్రధానమైన అంశం ఏది అంటే, నిజమైన విశ్వాసం అంటే ఏమిటి? నీ విశ్వాసాన్ని, నా విశ్వాసాన్ని పరీక్షించుకోవాల్సిన అవసరం ఉంది. పరీక్షించుకోవాలి. మనము కేవలము మనుష్యులను బట్టి ప్రభావితం చెంది మనం రక్షణలో ఉన్నామా, లేదా నిజముగా రక్షణ తాలూకా లక్షణాలను మనం కలిగి ఉన్నామా అని చూడాలి. ఈరోజు భాగంగా మూడవ అంశము, దేవునను శరీరమును ఆస్పదము చేసుకొనక అనుంది. అనగా శరీరాన్ని ఆధారము చేసుకోవద్దు. నిజమైన విశ్వాసి ఎవరంటే తన శరీరాన్ని పాపానికి బానిస చేయనివాడు. వాక్యము మనకి ఒక విషయాన్ని స్పష్టం చేస్తుంది. అదేంటంటే, మన శరీరములో పాపము కొట్టివేయబడింది, కానీ పరిపూర్ణముగా మనము రూపాంతరము చెందలేదు, లేకపోతే మార్పులోనికి రాలేదు. శరీరము ఇంకా లోకాశల వైపు, లోక కోరికల వైపు ఎప్పుడు చూస్తూనే ఉంటుంది. అయితే నిజ విశ్వాసి ఏం చేస్తాడంటే వాటిని దగ్గరికి రానీయుడు, వాటిని ఎంటర్టైన్ చేయనుడు, దానిని తన పరిధిలో కూడా ఆలోచన చేయడు నిజమైన విశ్వాసి. సో వాక్యం స్పష్టంగా చెబుతుంది. అదేంటంటే, నీతిమంతుడు 7 మార్లు పడతాడు, కానీ ఏం చేస్తాడు? తిరిగి లేస్తాడు. శరీర క్రియలు స్పష్టమైనవి అని గలతీయులకు రాసిన పత్రిక 5లో చూస్తాం. వాటిని అన్నిటినీ కలిగి ఉంటాడు. శరీర క్రియలు ఆత్మానుసారంగా నడవని వాడు.
విశ్వాసం నిజమైనదైతే వారి జీవితము కూడా నిజమైనదిగా ఉంటుంది, వాస్తవమైనదిగా ఉంటుంది. గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో అంటాడు, శరీరమును ఆధారం చేసుకొని విత్తొద్దంటాడు. గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయాన్ని ఒకసారి గమనించుకుంటే 9వ వచనంలో ఈ మాటను భక్తుడు జ్ఞాపకం చేస్తాడు. 8వ వచనం, ఏలయనగా తన శరీరమును బట్టి విత్తువాడు శరీరములో నుండి అక్షయమును పంట కోయును. సో శరీరము ద్వారా విత్తువాడు అంటే శరీర కోరికల చేత విశ్వాస అనేవాడు ఇంకా ముందుకు వెళ్తే వాడు అక్షయతను అనే పంటను కోస్తాడు అన్నది పౌలు భక్తుడి యొక్క ఉద్దేశం. మళ్ళీ చెప్తున్నాను, మనము రక్షింపబడ్డాము దేవుని ఉగ్రత నుండి, కానీ మనలో ఇంకా పాపము ఉన్నది. పాపము లేదు అంటే వాడు అబద్ధమాడుచున్నాడు అని యోహాను భక్తుడు అన్నాడు. మన శరీరములు ఇంకా పరిపూర్ణముగా విమోచింపబడలేదు. కాబట్టి లోకపు కోరికలు ఉంటాయి. అయితే నిజమైన విశ్వాసి వాటిని అదుపు చేస్తాడు. వాటిని అదుపు చేసేయగలిగిన కృపను ఇమ్మని దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తూ ఉంటాడు. సో నిజముగా రక్షింపబడిన వాడు శరీరాన్ని ఆస్పదం చేసుకోవడం అంటే మారు మనసు పొందుతాడు, మార్పు చెందుతాడు. True repentance is that he will not again fall into sinful deeds. నిజమైన మారు మనస్సు ఏది అని అంటే అతడు మళ్ళీ శరీరమైన నిర్మాణంలో లేకపోతే శరీరపు కోరికల వైపుకు అతడు చూడడు. కనుక ప్రియమైన వార్లారా, ఈ ఉదయకాల సమయంలో నీ విశ్వాసము పరీక్షించుకోమన్నప్పుడు నీవు ఇంకా శరీర కోరికలతోనే ఉన్నావా? ఇంకా శరీరమును ఆధారం చేసుకొని నీ కోరికల చేత నువ్వు ఇంకా భ్రష్టత్వంలోనే ఉంటే నీ రక్షణను ఒకసారి పరీక్షించుకోవాల్సిన తరుణం వచ్చింది అని ప్రభుపక్షంగా మనం చేస్తూ ఈ మాటలను ఇంతటితో ముగించుకుంటున్నాను. దేవుడు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియపరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపను దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.